కొంతమందికి రాజుగారికి కొడుక్కి రాజయ్య యోగం వస్తుంది. కొంతమంది ముక్కు ఉన్న మంత్రులు ఉంటారు. ఆ ముక్కు మంత్రులు కొడుకులందరికీ ముక్కు మంత్రులు అయ్యే యోగం ఉండకపోవచ్చు, వాళ్ళు ఓడిపోవచ్చు, చెప్పలేము. కానీ ఈయనకు వచ్చింది యోగం. ఈయన రాజు అయిన తర్వాత ఏం చేశాడు వెంటనే, నేను నా రాజ్యంలో కార్తీక మాసంలో నెల్లాళ్ళు కూడా చిన్న చితక అనే తేడా లేకుండా శివాలయమునకు వెళ్ళవలసిందే, కార్తీక స్నానములు చెయ్యవలసిందే, దీపం వెలిగించవలసిందే. ఊళ్ళో జనం తక్కువగా ఉంటే ఇంటికొకళ్ళు చొప్పున వెళ్ళి దీపం వెలిగించండి. కార్తీక మాసంలో శివాలయములో దీపములు వెలిగించని వాడు, శివరాత్రి నాడు శివాలయంలో దీపం వెలిగించని వాడు దొంగవలే శిక్షకి అర్హుడవుతాడు. వాడికి శిరశ్ఛేదమే శిక్ష అన్నట్టేకంగా. దాంతో జనాలు హడిలిపోయారు. నిజానికి ఆయన ఏం చంపడు, కానీ బెదిరిస్తే గాని దెబ్బకి కానీ దెయ్యం దిగదు. అందుకని కార్తీక మాసం అంతా శివాలయములలో దీపములు వెలిగించని వారిని, శివరాత్రి నాడు శివాలయంలో దీపం వెలిగించని వాడిని తల నరికి చంపేయండి అని తలారులకి పంపాడు. ఇంకేముంది, ఇక అక్కడి నుంచి అందరూ హడిలిపోయి కార్తీక మాసం ఎప్పుడు వస్తున్నారు ఎదురు చూసి రావడంతో పరిగెత్తుకుంటూ వెళ్ళేవారు. మీరు చూసారా, ఇతర మతస్థుల్లో ఇది మనం నేర్చుకోవాలి. వాడు నెల్లాళ్ళు వచ్చిందంటే సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం వరకు ఉపవాసం ఉండి కయ్యో కయ్యో అని నువ్వు నేల కొట్టుకుని ముప్పై సార్లు అరుస్తారు. మన వాళ్ళేమో కార్తీక మాసంలో గుళ్ళోకి తీసుకెళ్తాం. ఎంతసేపు పిల్లలు ఆ ఇంగ్లీష్ మీడియంలో చదువుకుని, ఆ దిక్కుమాలిన ఇంగ్లీష్ మీడియంలో చదువుకుని, అది కూడా దేవా పాపిని అనే పాటలు పాడే వాళ్ళ దగ్గర చదివించి పాడైపోతున్నారు. ఆ దిక్కుమాలిన స్కూళ్ళలో చదివించకండి. చక్కని మన హిందువుల స్కూళ్ళు అద్భుతమైన స్కూళ్ళు ఉన్నాయి, అందులో చదివించండి. లేకపోతే మిమ్మల్ని ఎవరూ బాగు చేయలేరు అని నేను అలా వ్యాసుడు అన్నాడు. అందువల్ల భయంతో అయినా సరే పిల్లల్ని బాగు చేయాలి. ఒరేయ్ నువ్వు వరుసగా అశ్విని భరణి కృతిగా అని చెబుతావా, చెప్పకపోతే తిండి పెట్టను అన్నారంటే చదువుతాడు వాడు. నువ్వు నవ్వుతూ నువ్వు చెప్పకపోయినా పర్వాలేదు చెప్పరా అంటే ఏం చెబుతాడు? పిల్లల్ని భయంతో అయినా సరే దారిలో పెట్టాలి. ఏ చూడండి, పరమేశ్వరుడు కొడుకులు ఇద్దరు రాగానే జై శ్రీరామ్ అంటున్నారా లేదా? అది వాళ్ళ నాన్న వాళ్ళ అమ్మ నేర్పారు. వాళ్ళ నాన్నకంటే వాళ్ళ అమ్మే బాగా నేర్పింది అని చెప్పాలంటే అది పుణ్యం అంటే. ఇంట్లో వాళ్ళు కాబట్టి పొగట్లేదు, కానీ విశ్వనాథుడు కూడా మరి వాళ్ళ అబ్బాయికి చూడండి అశ్విని భరణి నేర్పాడు. వాడు వచ్చి చక్కగా నేర్పుతున్నాడు, వాడు ఇంట్లో అరుస్తున్నాడు జై శ్రీరామ్ అంటున్నాడు అనాలి. అలా మీరందరూ చెయ్యాలి, వాళ్ళు వీళ్ళని కాదు. మీ పిల్లల చేత జై శ్రీరామ్ అనిపించండి. హలో అని ఫోన్లో అన్నారా వాడి డిప్ప మీద ఒకటి కొట్టండి. జై శ్రీరామ్ అనేదాకా మాట్లాడకండి. ఇలా ఇతరులకు చెబుతారు కొంతమంది. వాళ్ళు ఆవిడ చేసినప్పుడు హలో హలో అంటారు మళ్ళీ వాళ్ళు, వాళ్ళని కూడా డిప్ప మీద కొట్టండి.
జై శ్రీరామ్ అనేది బాధండి అంతే. పిల్లల చేత జై శ్రీరామ్ చెప్పించటం, బలం గురువు ప్రవర్తతాం బలం విష్ణు ప్రవర్తతాం అనిపించాలి. కార్తీక మాసం నాడు తప్పనిసరిగా గుడికి తీసుకెళ్ళాలి, వాడి చేత దీపం పెట్టించాలి. పెట్టకపోతే అన్నం పెట్టమనండి, అప్పుడు వాడు దారిలోకి వస్తారు. ధర్మం ఇప్పుడు అవసరం, అది లేకపోతే మనం బ్రతకం. అసలు నువ్వే దీపం పెట్టవు, ఆవు దీపం వెలిగిస్తే పది రూపాయలు ఖర్చు అయిపోతుంది. ఎల్లని ఎన్నాళ్ళకి పది రూపాయలు ఖర్చేనా? కొంతమంది అలాంటి దరిద్రులు ఉంటారండి బాబు. దీపం వెలిగిస్తే ఖర్చు అయిపోతుంది అనుకుంటారు, అన్నం తింటే ఖర్చు అయిపోతుంటారు. మళ్ళీ వాడి ఇంట్లో తింటగాని బయట తింటాడు అండి, బయట బయట పెడితే తింటాడు, ఫ్రీగా వస్తే ఫినాయిల్ తాగుతారు. ఈ దరిద్ర బతుకు మనకొద్దు. భగవంతుని కోసం చేయవలసిన కర్మకాండమును సక్రమముగా జరిపించినటువంటి వాడికి దారిద్ర్యం ఎక్కడదండి? వాడు మహైశ్వర్య సంపన్నుడవుతాడు, గొప్పవాడవుతాడు. పిల్లలకి ఈ సంస్కారం ఇవ్వకపోతే మనం బ్రతికినా చచ్చిన వాళ్లతో సమానం. అందుకని రాజుగారి భయం వల్ల కోట్ల కోట్ల దీపాలు ఆ కళింగ సామ్రాజ్యంలో వెలిగాయి. కళింగ అంటే ఇప్పుడు ఒరిస్సా అన్నమాట. ఓడ్రా అన్న కళింగం అన్నా అదే. ఆ విధంగా ఆ రాజుగారు ఆ జన్మలో తాను దీపాలు వెలిగించాడు, అందరి చేత దీపాలు వెలిగింపజేయించాడు. ఆ పుణ్యంతో శరీరం విడిచిపెట్టాడు. విడిచిపెట్టగానే బ్రహ్మగారు తీసుకుంటున్న ఊపిరి ద్వారా బ్రహ్మగారి హృదయంలో వెళ్ళిపోయేటండు. ఈసారి ఎక్కడికి వెళ్ళిపోయాడు? ఏకంగా బ్రహ్మ హృదయంలో ప్రవేశించాడు. అలా కొంతకాలం బ్రహ్మగారి శరీరంలో ఉన్నాక పద్మకల్పం అనే ఒక కల్పం వచ్చింది. ఇప్పుడు కల్పం శ్వేతవరాహ కల్పం. ఎంతో పూర్వం చాలా కల్పాలు, బ్రహ్మకల్పం, గణేశ కల్పం, సదాశివ కల్పం, ఆదిత్య కల్పం, మేఘవాహన కల్పం, విష్ణు కల్పం, పద్మకల్పం, శ్వేతవరాహ కల్పం, ఇలా ఎన్ని కల్పములు ఉన్నాయో లెక్కలేదు. మేఘవాహన కల్పానికి ముందు పద్మ కల్పం, ఆ తర్వాత ఇప్పుడు వరాహ కల్పం వచ్చిందనమాట. అందులో పద్మకల్పంలో బ్రహ్మగారి మనస్సు నుంచి కొంతమంది పుత్రులు పుట్టారు. వీళ్ళని బ్రహ్మ మనస్సు నుంచి పుట్టడం వల్ల బ్రహ్మమానస పుత్రులు అన్నారు. వాళ్ళల్లో పులస్త్యుడు అని పేరు కలిగిన ఒక ప్రజాపతి పుట్టాడు. ఈ పులస్త్య ప్రజాపతికి విశ్రవసుడు అని ఒక కొడుకున్నాడు. ఈ విశ్రవసునికి మొదటి భార్య పేరు ఇలబిల. ఈ ఇలబిలకి విశ్రవసుడికి మొట్టమొదటి కొడుకుగా ఈ ఇతడు పుట్టాడు. ఎవరు? గుణనిధి. రెండవ జన్మలో అరిందముడు, దముడు. అతడు పూర్వజన్మలో చేసిన దీపదానాల పుణ్యం వల్ల, శివాలయంలో దీపం వెలిగించిన పుణ్యం వల్ల విశ్రవసుని కొడుకుగా పుట్టాడు. విశ్రవసుని కొడుకు కనుక అతన్ని వైశ్రవణుడు అన్నారు. మీరు రోజు కుబేరాయ వైశ్రవణాయ అంటున్నారా? ఆ కుబేరుడు అంటే వైశ్రవణుడు అనమాట, విశ్రవసుని కొడుకు. ఇలబిల కొడుకు గనక ఐలబిలుడు అన్నారు. ఇతడు బ్రహ్మవంశంలో పుట్టిన పుణ్యాత్ముడు. అతడు కొంతకాలం పోయిన తర్వాత శివుడి కోసం మహాతపస్సు చేశాడు. వాళ్ళ నాన్నగారు చెప్పారట, ఒరే నీ పూర్వజన్మ రహస్యం నీకు తెలుసు కదా, శివానుగ్రహం లేకపోతే బాగుపడవు, వెళ్ళు కాశీకి వెళ్ళు, కాశీలో మహాతపస్సు చెయ్యి అన్నాడు. మీలో కాశీ వెళ్ళిన వాడు చేయొద్దండి. అన్నపూర్ణాలయానికి వెళ్ళారా? ఆ అన్నపూర్ణాలయం లోపలికి అడుగు పెట్టగానే ఎడం వైపు చూడండి, అక్కడ కుబేరుడు కనపడతాడు. అవునా? అక్కడున్న లింగం కుబేరుడు ప్రతిష్ఠించిన లింగం. అక్కడ తపస్సు చేశాడు మన కుబేరుడు. ఈసారి మళ్ళీ లోపలికి వెళుతూ ఉండి అన్నపూర్ణాలయంలో యంత్రేశ్వరుడు ఉంటాడు. అన్నపూర్ణాలయం దగ్గరే మొట్టమొదటి సత్యనారాయణ వ్రతం జరిగింది. అందుకే సత్యనారాయణ స్వామి కూడా అక్కడే ఉంటాడు. కాశీలోనే మొదటి సత్యనారాయణ వ్రతం జరిగిందంటే చాలా మందికి తెలియదు. సత్యనారాయణ వ్రతం నైమిషారణ్యంలో జరిగిందని చెప్పాడు వాడు. నైమిషారణ్యంలో కథ చెప్పారు అంతేగాని సత్యనారాయణ వ్రత కల్పంలో ఏమని ఉంటుంది? మొట్టమొదటి ఈ వ్రతమును ఎవరు చేస్తున్నారుగా, కాశీలో ఒక పేద బ్రాహ్మడు ఉన్నాడు, అతని దగ్గరికి ముసలివాడి రూపంలో సత్యనారాయణ స్వామి వచ్చాడు, అతనికి వ్రతం చెప్పాడు, అతను చేశాడని ఉంటుంది. ఈసారి చదువుకోండి. లేదా గురువు గారు చెప్పిన సత్యనారాయణ వ్రత కథ యూట్యూబ్లో వినండి, ఐట్యూబ్తో చూస్తూ యూట్యూబ్లో వినండి, అప్పుడు బాగా అర్థమవుతుంది. అవన్నీ అక్కడ అన్నపూర్ణాలయం దగ్గరే జరిగాయి. ఆ అన్నపూర్ణాలయం దగ్గరే ఈయన కూర్చుని, ఆ రోజుల్లో ఇంత అన్నపూర్ణాలయం లేదు, అది విచిత్రంగా ఉండేది అందంగా. ఇవాళ రెండు నిమిషాలు జపం చేసి అమ్మయ్య అయిపోయింది రా అంటాం. అమ్మయ్య అయిపోయింది అంటే అర్థం ఏంటనమాట, ఇదో జపం బద్దెను వాడికి, ఇదొక బాధ. అమ్మయ్య ఈ పూట జపం అయిపోయింది అన్నాడంటే వాడు పెంట వదిలిపోయింది అంటున్నట్టే. అదే ఉపాధి అండి. జపం ఆనందంగా చేసుకున్నాను అనుకోవాలి. కొంతమంది చూసారా, అయిపోయింది ఆ పారాయణ అయిపోయింది అంటే ఆ పారాయణ వాడికి అంత బాధ అనిపిస్తుంది అనమాట. కర్మ ఆ దేవుడి దేవుళ్ళ హాయిగా పారాయణ చేసుకున్నానని ఆనందించచ్చుగా, అయిపోయింది క్లోజ్ అయిపోయింది, అమ్మయ్య నేను స్వేచ్ఛ అయిపోయాను, ఫ్రీ బర్డ్ అయ్యాను అంటాడు. అంటే ఈ దిక్కుమాలాడు చదువుతున్న సేపు అది ఎప్పుడు అవుతుందిరా బాబు, ఇది అంత ఎక్కడ గొడవరా బాబు అని ఏడుస్తూ చదువుతున్నాడు అనమాట. అదేం కర్మ అండి? చదువుతుంటే తన్మయత్వంతో ఆనందంతో చదవాలి, అబ్బా అబ్బా అనుకోవాలి, అంతే తప్ప వదిలిపోయింది ఈ పూట అనుకుంటే అప్పుడు అది నిన్ను వదిలి వెళ్ళిపోతుంది ఆ పుణ్యం కూడా. చాలా మంది చూడండి మీరు, అంతే ప్రదక్షిణ అయిపోతే వాడు ఎగిరి గంతులేస్తాడనమాట, ఈ పూట ఈ గొడవ వదిలిపోయింది. అందువల్ల అందులోంచి బయటికి రావాలి కొంచెం. ఈయన అలా కాదు, తపస్సు నిజంగా ఆనందంతో తన్మయత్వంతో చేశాడు. పోతే పోయింది బోడి శరీరం అనుకుని తపస్సు చేశాడు. ఆ మొండితనం ఈ మధ్యన నా శిష్యుల్లో కొందరిలో చూస్తున్నాను. లాస్ట్ ఇయర్ నాతో అంత కేదారం వచ్చారు కదా, అసలు నేను ఆశ్చర్యపోయాను. నేను మొండిగా నడుస్తూ ఉంటే నాతో పాటు ఈ పక్కన ఉన్నవాడు నడిచాడు, ఏఆర్ జూ నడిచాడు, మా విశ్వనాథుడు చాలా ఓపికగా నడిచేశాడు. ఇంకా కొంతమంది మొత్తం పది పన్నెండు మంది కదా నాతో వచ్చారు మీరంతాను. అసలు ఎక్కడ ఎవడు భయపడలేదండి. నేనే మొండి అంటే, నేనంటే యాభై ఎనిమిది ఏళ్ళు మొండి అండి, ఇప్పుడు యాభై ఏడు ఏళ్ళు మొండి అండి, రాబోయేసరికి యాభై ఎనిమిది ఏళ్ళు మొండి అండి. వాళ్ళు పాతికేళ్ల దగ్గర నుంచి ముప్పై ఐదేళ్ల మధ్యలో ఉన్న కుర్ర మొండేళ్ళు వాళ్ళు నడిచారు. అసలు ఆశ్చర్యం ఏంటంటే యాభై ఏడేళ్ల వాడితో ముప్పై ఏళ్ల వాళ్ళు నడవడం అంటే ఎంత గొప్ప విషయం అండి. అవునా? ముప్పై ఏళ్ల వాళ్ళు నడిచేస్తున్నారు, పాతికేళ్ల వాళ్ళు నడుస్తున్నారు, నలభై ఏళ్ళ వాళ్ళు నడుస్తున్నారు. నాకు ఆశ్చర్యం కలిగింది, ఆహా వీళ్ళు కదా ముసలాళ్ళు అంటే అనిపించింది. బాగా నడిచారు నిజంగా. నేను ఎప్పుడు జీవితంలో సంతోషపడ్డానా సరే. అప్పుడు ఆ టైంలో పెద్ద పెద్ద మంచు గడ్డలు, చలి గదగద వణుకుతోంది, అయినా వచ్చారు. ఆ రాత్రి అక్కడ పడుకున్న వాళ్ళకి ప్రపంచం తలకిందులైపోయింది చలికి. అలా తట్టుకుంటే శివానుగ్రహం లభిస్తుంది తప్ప, బాబోయ్ చలండి ఒకవేళ నేను చచ్చిపోతానా అన్నవాడికి శివుడు అనుగ్రహం ఎందుకు వస్తుంది? వాడు గుర్తుపెట్టుకోండి, శివ శివ అనకపోయినా శవం అవుతావు, కానీ శివుణ్ణి నమ్ముకుంటే దుర్భర మరణం పొందవు, నీవు శవం కావు సరిగదా, నీకు ఎక్కడ లేని దివ్యశక్తులు వస్తాయి. నేను ఎన్నోసార్లు చెప్పాను, నమ్మి చేసిన వాడు బాగుపడ్డారు. అసలు ముందు బయలుదేరేటప్పుడే చలి వస్తుందంటారా? హిమాలయాల్లో చలి అయిపోతే పులి వస్తుందా? కొంత వస్తుంది చలి, తట్టుకో. ఓరి పిచ్చాడా, ఇంట్లో పడి రోగంతో తీసుకు చచ్చే కంటే భగవంతుని సన్నిధానానికి వెళ్ళి ఆరోగ్యంగా రా. ఒకవేళ యోగం పోయి నీకు అక్కడే మరణం వస్తే ఇంక నీకంటే అదృష్టవంతుడు ఎవడినైనా ఈ ప్రపంచంలో? అంతకంటే అదృష్టవంతుడు ఎక్కడుంది? ఆ చావు నాకు వస్తుందేమో అని ఎన్నోసార్లు ప్రయత్నించి వెళ్ళాను నేను. నిజమండి, కేదారంలో, బదరీలో, లేదా కాశీలో అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ పరమేశ్వరుడి సన్నిధానంలో చావు అంటే అంతకంటే గొప్ప పండుగ ఎక్కడుంది? ఎందుకు ఈ మానవ జీవితం దండుగ ఎక్కడుంటే, ఇక్కడుంటే దండగా, అక్కడుంటే పండగ. అయినా పిరికాళ్ళు ఇంట్లో అలా పడుండి చక్క ఏదో వస్తుంది పెన్షను, సంతకం పెడతా తీసుకుంటాడు వాడు, వాళ్ళు ఆవిడ తింటూ రోజు మధ్య మధ్యలో ఒకళ్ళొకళ్ళు తోసుంటా అంటే తోసుంటా అని తిట్టుకుంటూ, పిల్లల్ని మనవల యొక్క మలమూత్రాల్ని చూసుకుంటూ, వీడి మలమూత్రాలు బాధపడుతూ, అలాగే మంచం మీద పడి అని బాధపడి బాధపడి చిట్టుక్కుని పోతాడు ఎప్పుడు. ఆ తర్వాత ఇంకా నరకం, ఆ నరకంలో అంతా భయంకరమైన బరకం, చింతబరికలతో వాళ్ళు వాస్తూ ఉంటారు. మళ్ళీ పుడతాడు, మళ్ళీ చస్తాడు. అందుకే శంకరుడు ఏమన్నాడు? పునరపి జననం పునరపి మరణం పునరపి జననం పునరపి మరణం పునరపి జననీ జఠరే శయనం ఇహ సంసారే బహుదుస్తారే ఇహ సంసారే బహుదుస్తారే కృపయా పారే పాహి మురారే భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. ఎంత అందమైన పాట అంటే అది.